అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపే అక్టోబర్ రెండు దసరా పరమ పవిత్రమైన రోజు. ఇక దశమినే దసరా అని అంటారు. దీనిని ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో శుక్లదశమి రోజు జరుపుకుంటారు. దసరా పండుగ వచ్చిందంటే దేశమంతా ఒక్కటే కోలాహలం. ఎందుకంటే దేశంలో విభిన్న ప్రజలు ఉన్నప్పటికీ విజయదశమిని అందరూ కలిసి జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు ఏ పని ప్రారంభించిన విజయం చేకూరుతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఆశ్వయుజమాసంలో మొదటి తొమ్మిది రోజులు శరత్ నవరాత్రుల పేరుతో రోజుకో రూపంలో అమ్మవారిని కొలుస్తారు. చివరి మూడు రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. విజయదశమినే దసరా అని పిలుస్తూ ఉంటారు. దసరా పండుగ జరుపుకోవడానికి ఎన్నో పురాణ గాథలు, చరిత్రలు ఉన్నాయి. దేవదానవులు కలిసి పాలసముద్రాన్ని మధించినప్పుడు విజయదశమి రోజునే అమృతం ఉద్భవించిందని ఇతిహాసాలలో పేర్కొన్నారు. శ్రవణ నక్షత్రంతో కలిసిన ఆశ్వయుజ విజయదశమికి విజయ అనే సంకేతముంది. అకే దీనికి విజయదశమి అనే పేరు వచ్చింది. తిథి, వారము, తారాబలం, గ్రహబలం, ముహూర్తము మొదలైనవి చూడకుండా దసరా పండుగ రోజు చేపట్టిన ఏ పనిలోలైనా సరే విజయం తథ్యం. దుర్గాదేవి మహిషాసురుడితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతడిని వధించింది. ఈ సందర్భంగా పదవ రోజు ప్రజలంతా పండుగ జరుపుకున్నారు. అదే విజయదశమి పండుగగా రూపొందింది. ఇక ఎంతో పవిత్రమైన దసరా రోజు రెండు కూరలను తినకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ రోజు ఇంట్లోని ఆడవారు పొరపాటున ఈ కూరని వండినా తిన్న చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. కాబట్టి దసరా రోజు పొరపాటున కూడా ఈ కూరను వండటం కాని తినటం కాని చేయవద్దు. అంటే దసరా రోజు నాన్వెజ్ తినకూడదని అందరికీ తెలుసు. కాని నాన్వెజ్ ఒక్కటే కాదు, కూరగాయలలో కూడా కూరలను తినకూడదు. ఎందుకంటే ఈ కూరలను దసరా రోజు తినకూడదని శాస్త్రాల్లో ఉంది. తెలియక ఈ కూరలను తినేస్తే మనం చేసిన పూజలకు కూడా ఎటువంటి ఫలితం రాదు. చాలామంది ఎంతో నిష్ఠగా దసరా రోజు పూజలు చేస్తారు. అమ్మవారిని శ్రద్ధగా పూజిస్తారు. కాని తెలియక ఈ కూరను తినేస్తారు. అలా ఈ కూరను తినటం వలన చేసిన పూజలకు ఎటువంటి ఫలితం రాదు. బూడిదిలో పోసిన పన్నీరులాగా మీ పూజలు, ఉపవాసాలు అన్ని వృధాగా పోతాయి. కాబట్టి ముందే తెలుసుకుని జాగ్రత్త పడండి. దసరా రోజు పొరపాటున కూడా ఈ కూరను తినవద్దు. చాలామంది కూరగాయలు నేచర్ నుండే వస్తాయి కదా, వాటిని తింటే ఏమవుతుంది అని అనుకుంటూ ఉంటారు. కాని కూరగాయలు నేచర్ నుండి వచ్చాయి కాబట్టే గ్రహాల ప్రభావం వాటిమీద ఉంటుంది. కొన్ని కొన్ని పూజలకు, కొన్ని కొన్ని కూరగాయలకు అసలు పడదు. అలాంటి రోజుల్లో తినకూడని కూరగాయలు వండుకొని తింటే గ్రహాలు మనకు అనుకూలించవు, చెడు ఫలితాలు కలుగుతాయి. ప్రత్యేకించి దసరా ఒకరోజు రెండు కూరలను మాత్రం అస్సలు తినకూడదు. కాదని తింటే కోరికోరి కష్టాలు తెచ్చుకున్నట్టు అవుతుంది. అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు. జన్మ జన్మల దరిద్రం పడుతుంది.
అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశముంది. అంతేకాదు మీరు చేసే పూజలకు కూడా ఫలితం రాదు అనే శాస్త్రాల్లో ఉంది. మరి ఇంతకీ దసరా రోజు ఏ కూరలు తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వాటిల్లో మొదటి కూర ఏమిటి అంటే పొట్లకాయ. అవును, దసరా రోజు పొట్లకాయతో చేసిన ఏ పదార్థాన్ని తినకూడదు. పొట్లకాయను ఏ రూపంలోనూ కూడా తినకూడదు. అంటే పొట్లకాయ కూర రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, పొట్లకాయను పప్పులో వేసుకుని కావచ్చు, పొట్లకాయ బజ్జీ రూపంలో కావచ్చు, లేదా పొట్లకాయ పెరుగు పచ్చడి రూపంలో కావచ్చు. ఇలా ఏ రూపంలోనూ కూడా పొట్లకాయను తినకూడదు. కాదని తింటే మాత్రం ఏడు జన్మల దరిద్రం పడుతుంది. గ్రహాలు అనుకూలించక జాతక దోషాలు ఏర్పడతాయి. పొట్లకాయతో పాటు ఈరోజు ముల్లంగిని కూడా తినకూడదు. ముల్లంగిని కూర రూపంలో కావచ్చు, పచ్చడి రూపంలో కావచ్చు, పప్పు చారులో వేసుకుని కావచ్చు, లేదా సాంబార్లో వేసుకుని కావచ్చు. ఇలా ఏ రూపంలోనూ కూడా ముల్లంగిని దసరా రోజు తినకూడదు. పొట్లకాయ, ముల్లంగ ఈ రెండు కూరలను దసరా రోజు తినకూడదని శాస్త్రాల్లో ఉంది. లెక్క అయితే ఈ రోజు ఈ కూరలను కొని ఇంటికి కూడా తీసుకురాకూడదు. కాబట్టి అందరూ జాగ్రత్త పడండి. దసరా రోజు పొరపాటున కూడా ఈ రెండు కూరలను వండవద్దు, తినవద్దు. కాదని తింటే మాత్రం మీరు చేసే పూజలకు ఫలితం అనేది రాదు. అమ్మవారి ఆగ్రహానికి కూడా గురి అవుతారు. లేనిపోని కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఆరోగ్యం పాడవుతుంది, ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. ఏడు జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది. కాబట్టి దసరా రోజు ఎవరూ పొట్లకాయను, ముల్లంగిని తినవద్దు. వీటితోపాటు ఈరోజు నాన్వెజ్ కూడా తినకూడదు. అంటే గుడ్లు, మాంసము, చేపలు, ఎండు రొయ్యలు, ఎండు చేపలు, పీతలు, నత్తలు ఇలాంటివి ఏమీ తినకూడదు. బిర్యానీలు, ఎగ్ ఫ్లు, చికెన్ ఫ్లు, ఫ్రైడ్ రైస్లు, మంచూరియాలు, నూడిల్స్ ఇలాంటివేమీ దసరా రోజు తినకూడదు. కనీసం గుడ్డును కూడా ఈరోజు తినకూడదు. ఉడకబెట్టిన గుడ్లు, ఆమ్లెట్లు, గుడ్డుకూర ఇలాంటివేమీ తినకూడదు. దసరా పండుగ రోజు అందరికీ సెలవు ఇస్తూ ఉంటారు. పిల్లలు, పెద్దలు అందరూ ఇంట్లో ఉంటారు. దాంతో పిల్లలు మరియు మగవారు మంచిగా తిందామని చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు, చికెన్ పకోడీలు, అన్ని రకాల నాన్వెజ్ పదార్థాలు వండుకొని తింటూ ఉంటారు. లేదా ఇంట్లో ఆడవారిని వండమని అడుగుతూ ఉంటారు. మగవారు మరియు పిల్లలు ఇంట్లో ఉన్నామని ఏదో ఒకటి స్పెషల్గా వండమని అడుగుతూ ఉంటారు. కాని దయచేసి అలా చేయవద్దు. పిల్లలు, పెద్దలు అందరూ గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటి అంటే దసరా అనేది పెద్ద పండుగ. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. నాన్ వెజ్ వండమని ఇంట్లో ఆడవారిని ఇబ్బంది పెట్టవద్దు. ఈరోజు అమ్మవారి పండుగ గనుక సాత్వికమైన ఆహారాన్ని, ప్రసాదాలను తినండి. నాన్వెజ్ తినవద్దు. కాదని నాన్వెజ్ తింటే అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు. దసరా రోజు నాన్వెజ్ తినకూడదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి.
కనుక ఈరోజు మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, గుడ్లు ఇవేమి తినవద్దు. కూర రూపంలోనే కాదు, బిర్యానీలు, చికెన్, చికెన్ అరవై ఐదులు, చికెన్ పకోడీలు, బర్గర్లు, చికెన్ నూడిల్స్ ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. దసరా రోజు సెలవు ఇచ్చారు కనుక సాయంత్రం సరదాగా బయటకు వెళ్దాం అని తల్లిదండ్రులు పిల్లల్ని బయటకు తీసుకువెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు ఓన్లీ శాకాహారం మాత్రమే తినండి. అంతేగాని నూడిల్స్, మంచూరియా, చికెన్ పకోడీ ఇలాంటివి నాన్ వెజ్ తినవద్దు. వెజ్ తినండి. పొరపాటున ఈరోజు నాన్ వెజ్ తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు. కనుక ఈరోజు ఎవరూ నాన్ వెజ్ జోలికి పోవద్దు. పొట్లకాయ, ముల్లంగ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను దసరా రోజు తినకూడదు. ఆడవారు ఈ కూరలను ఇంట్లో వండకూడదు. కాదని దసరా రోజు ఈ కూరలను వండినా తిన్నా ఐశ్వర్యం అంతా పోతుంది. చేతిలో చిల్లు గవ్వ కూడా మిగలదు. దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కోరిక కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక మీరు కూడా దసరా రోజు ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే దసరా రోజు పొరపాటున కూడా కొన్ని పొరపాట్లు చేయకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. దసరా రోజు ఎవ్వరూ పొరపాటున కూడా నల్లటి రంగులో ఉండే దుస్తులు ధరించకూడదు. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు ఎవ్వరూ నలుపు రంగు దుస్తులు వేసుకోకూడదు. అది అశుభానికి సంకేతం. అలాగే దసరా రోజు చింతపండును, నిమ్మకాయను, మిరపకాయలను, ఆవాలను, వంట నూనెను ఈ ఐదు వస్తువులను పొరపాటున కూడా కొన్ని ఇంటికి తీసుకురాకూడదు. తెలియక దసరా రోజు ఈ వస్తువులను కొని ఇంటికి తెస్తే వాటి వెంటే దరిద్రం ఇంట్లోకి వస్తుంది, కష్టాలు ఎదురవుతాయి, ఐశ్వర్యం హరించుకుపోతుంది. అదేవిధంగా దసరా రోజు ఎవరైనా ఒక ముత్తైదువుకు ఒక ఎర్రటి పుష్పాన్ని, ఒక ఎర్రటి జాకెట్ ముక్కను, డజన్ లేదా అరడజన్ ఎర్రటి మట్టిగాజులను తాంబూలంతో కలిపి ఇస్తే స్త్రీలకు సుమంగళ యోగం కలుగుతుంది. ఇంట్లో సంవత్సరం వరకు ఎటువంటి లోటు రాదు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దసరా రోజు ఒక గ్లాసులో లేదా చెంబులో నీటిని తీసుకుని ఆ నీటిలో అర స్పూన్ అంతా కుంకుమ, కొద్దిగా కర్పూరం పొడి, చిటికెడు పసుపు కలిపి తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్లి మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు మొదట్లో పోస్తే జాతకంలో ఉన్న అనేక దోషాలు పోతాయి. మీ జాతకం మారిపోతుంది, మీకు మంచి జరుగుతుంది. దసరా రోజున ఆడవారు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. సూర్యోదయం తర్వాత నిద్రలేస్తే సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. కనుక దసరా రోజు ఉదయం ఆరు గంటలకల్లా నిద్రలేవండి. ముందురోజు కూడా అనగా ముందురోజు రాత్రి కూడా త్వరగా నిద్రకు ఉపక్రమించండి. అలాగే దసరా రోజు ఇంట్లో పిల్లలు, ఆడవారు కన్నీళ్లు పెట్టకూడదు. అలా కన్నీళ్లు పెట్టకుండా ఆనందంగా ఉండేలాగా చూసుకునే బాధ్యత మగవారిదే. అలా చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.